కూడా ఒక వీడియో చూసిన, సీఐ కాశీరామ్ గారు కూడా వచ్చి మీ అకాడమీకి మద్దతు తెలిపి మోటివేషన్ స్పీచ్. జనరల్గా ఆయన అతి తక్కువ మందికి సమయం ఇస్తారు కదా, మీ అకాడమీకి వచ్చి ఆయన స్పీచ్ ఇచ్చేంత ఉంది అని అంటే అక్కడే గుర్తింపు నాకు కొంత కలిగింది మీ అకాడమీ మీద. ఏందన్నా దాని ప్రత్యేకత ఏంది కాశీరామ్ అన్నకు మీకు ఎట్లా?
అన్న నేను కాశీరామ్ సార్ అంటే నాకు పిచ్చి ప్రా లైక్ అంటే ప్రేమ. అతను మనిషి ఎప్పుడు నిరంతరము ప్రజా సమస్యలకై కానీ ప్రజలకున్న సమస్యలో నేను ఒక భాగమై ప్రతి ఒక్క అంటే మాట పరంగా కానీ అందరికీ మోటివేషన్ ఇస్తుంటాడు.
ఓకే. అవును.
నేను కాశీరామ్ సార్ని చూసినప్పుడల్లా నాకు ఈ పర్సన్ని నేను గ్రౌండ్ని పిలిస్తే బాగుంటుంది, నాకు ఎందుకో ఈ పర్సన్ నేను కలవాలి అనుకునేవాడిని.
అవును.
అయితే రెండు మూడు సార్లు కాల్ చేశాను, ఎలాగో నెంబర్ తీసుకొని కాల్ చేశాను.
ఓకే.
సార్ ఇలా నేను సో అండ్ సో సార్ అని చెప్పిన, నందు నా పేరు అంటే నీ పేరు ఓకే విన్నాను చెప్పు తమ్ముడు అన్నాడు. రిసీవ్ చేసుకుంటాడు, చాలా బాగా మాట్లాడతాడు.
మంచి టాక్టివ్ పర్సన్. అవును.
సార్ ఇట్లా గ్రౌండ్కి రావాలి ఒకరోజు మీరు మోటివేషన్ అంటే, చూద్దాం నందు నాకు సమయం దొరకదు, దొరికితే హండ్రెడ్ పర్సెంట్ వస్తానని చెప్పేసి స్పెషల్ మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత మళ్ళీ కాల్ చేశాను.
ఓకే.
సరే మనం ఉంటే చూడండి సార్ అన్నాను. సరే నాకు కుదరట్లేదు అని చెప్పి చెప్పారు.
ఓకే.
అయితే ఒక రోజు నైటు నాకు కాల్ చేసి నందు నేను రేపు వస్తున్నాను నీ గ్రౌండ్ అనగానే నాకు షాక్ అన్న, మీరు నిన్న ఎట్లా నాకు మెసేజ్ పెట్టారు ఇంటర్వ్యూ మీకు ఉంది రేపు అనగానే అంతకన్నా హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే ఆ పర్సన్ అతని టైం కేటాయించాలంటే చాలా అరుదుకుంటారా కొంతమంది.
అవును. అవును. అవునవును.
అలాంటిది నందు నేను రేపు వస్తున్నాను నీ గ్రౌండ్కి అన్నాడు. ఎంత హ్యాపీగా అనిపించింది తెలుసా అన్న. ఎందుకంటే ఇటువంటి ఒక ఇన్స్పిరేషన్ పర్సన్ మన గ్రౌండ్కి వచ్చి అతను వస్తే ఇంకా నేను సక్సెస్ అయినట్టే అని ఒక ఆలోచన ఉన్నాను. అన్నగారు రావడము, తర్వాత ఆయన చెప్పిన మాటలు కూడా చాలా యూట్యూబ్లో ఉన్నాయి, అతను ఛానల్లో కూడా ఒకటే మాట అన్నాడు, నందు అనే పర్సన్ని నేను ఫస్ట్ లైట్ తీసుకున్నాను, తర్వాత నా ఇద్దరు మిత్రులు నేను కనుక్కోగా ఇద్దరు మిత్రులు చెప్పారు ఆ పర్సన్ గురించి.
అవును. అవును. అవును.
అందులో నేను అతని ఆర్టికల్ కూడా నేను చదివాను, నందు ఆర్మీ ఆర్టికల్ చదివాను.
ఓకే.
నేను ఒక ఈ బిడ్డ, ఒక పేదంటి బిడ్డ ఇంతమందికి లైఫ్ ఇస్తున్నాడు, నేను ఆ బిడ్డ కోసం నేను ఎందుకు రాకూడదు ఆ ఒక్క మాట అన్నాడు అన్న.
అవును. అవును.
ఇక నాకు జన్మధన్యమైంది. ఎందుకంటే ఇటువంటి మహానుభావులతోటి నా దగ్గరకు వచ్చి నేను సేమ్ నాగమల్లు సిఐ నాగమల్లు సార్ కూడా, అదేవిధంగా సిఐ శివ సార్ కూడా, మన శివ సార్ సిఐ సార్ కూడా చాలామంది.
అవునవును. ఎల్బీ నగర్. అవును. అవును.
అంటే కాశీరామ్ సార్ ప్రత్యేకత ఏంటంటే అతను మాట అతను మాటలు వింటే ఏ పిల్లోడైనా చెయ్యలేని స్థితిలో ఉన్న వ్యక్తి అయినా కూడా లేచి పరిగెత్తగలుగుతాడు.
పరిగెత్తగలుగుతారు. Okay.
That is Kashiram sir.
అన్న, మీ దగ్గర వందల వేల మంది వస్తుంటారు కదా ట్రైనింగ్, ఫిజికల్ ట్రైనింగ్ కోసం. ఇప్పుడు మీరు డిఫెన్స్కి అంటే సెంట్రల్ జాబ్స్కి ఇచ్చే ట్రైనింగ్ ఎలా ఉంటుంది, స్టేట్ జాబ్స్కి ఇచ్చే ట్రైనింగ్ అంటే ఇద్దరి అభ్యర్థులకు ఆస్పిరెంట్లకు ఒకే విధంగా ఉంటుంది?
అంటే ఇప్పుడు సెంట్రల్కి ఏంటంటే మనం స్టేట్కి ఒక ఎయిటీ పర్సెంట్ మనం ఎఫర్ట్ పెడితే సెంట్రల్కి హండ్రెడ్ అబవ్ పెట్టాలన్న.
అవును. ఎందుకంటే sixteen hundred metre four and half five minutes.
అంటే ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ మీటర్ ఉంటుంది.